Welcome to iDream media. So దారుణ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, ప్రతిరోజు వింటూ ఉన్నాము. ఈ రోజైతే కర్నూలులో సంఘటన జరిగింది. పదిహేనేళ్ల ముగ్గురు మగపిల్లలు ఒక ఎనిమిదేళ్ల చిన్న పిల్లని అత్యాచారం చేశారు. సో ఇదైతే చాలా దారుణమైన సంఘటన. అసలు ఎటుపోతుంది సమాజం? తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా బాధ్యతగా పెంచాలి? అసలు ప్రతి మగపిల్లవాడు బాధ్యతగా పెరగాలంటే తల్లి ఎలాంటి మాటలు చెప్పాలి? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ family counsellor and senior journalist Priya Chowdary గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అంటే జనరల్గా ప్రతి విషయం చర్చించుకోవాల్సిన అవసరం అయితే వస్తూ ఉంది. సో తల్లి బిడ్డల్ని ఎలా పెంచాలి, ఆడపిల్లకి ఏం జాగ్రత్తలు చెప్పాలి అని, అదేవిధంగా ఇప్పుడు మగపిల్లల్ని ఎలా పెంచాలి, ఖచ్చితంగా ఏం చెప్పి పెంచాలి అనేది. ఎందుకంటే నిన్న ఈరోజు చూస్తూనే ఉన్నాం, రోజుకు ఒక కథనం వస్తూనే ఉంది.
అవును.
సో ఇంటి పక్కన ఆడుకుంటున్న చెల్లినో లేదంటే చిన్న చిన్న పిల్లల్ని, మనకన్నా ఏజ్లో చిన్న చిన్న పిల్లల్ని ఈ మగపిల్లలు దారుణంగా అత్యాచారం చేస్తూ ఉన్నారు. అది కూడా లెవెన్ ఇయర్స్ వాళ్ళు తొమ్మిదేళ్ల పిల్లని ఇట్లాగా ముచ్చుమర్రిలో జరిగింది దారుణమైన ఘటన. అసలు ఏం చెప్తారు మీరు?
ఒక్క మాట నేను మాట్లాడుతున్నానమ్మా. నేను ఏదైనా మాట్లాడాను అని అంటే దానికి చాలా లోతైనటువంటి విశ్లేషణ ఉంటే తప్పితే నేను మాట్లాడను. నేను ఎన్నోసార్లు చాలామందిని హెచ్చరించాను. ఏమని హెచ్చరించానంటే, ఎవరు ఏది పడితే దాన్ని ప్రోత్సహించకండి దయచేసి. కనీసం మనం మనుషులం అన్న తర్వాత మనకి కొన్ని బాధ్యతలు మనం పెట్టుకోవాలి. మన మీద కొన్ని బాధ్యతలు ఉంటాయి. వాటిల్ని దయచేసి కనీసం ఇప్పుడు పది రూపాయలు నీ కోసం సంపాదించుకుంటున్నావు, పదకొండో రూపాయికి వెళ్ళే ముందు సమాజం గురించి ఒక్కసారి ఆలోచించు. పది రూపాయల వరకు నీ కోసమే ఉపయోగించుకో, లేదా తొమ్మిది రూపాయలు నీకు ఉపయోగించుకో, ఒక్క రూపాయి సమాజం కోసం ఖర్చు పెట్టు. అంటే ఆ ఒక్క రూపాయి అని ఎందుకు అంటున్నాను అని అంటే, నువ్వు తొమ్మిది వీడియోలు నీ కోసం నువ్వు చేసుకో, ఓకే, ఇంట్లో చేసే పనులు చేసుకో, మంచి విషయాలు చెప్పు, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళే చెప్పు, నీ షాపింగ్ చెప్పు, నువ్వు ఏదైనా చెప్పు. కానీ ఒక్క వీడియోనన్నా సమాజం కోసం చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా? ఒక్క మాట చెప్పండి. ఇవాళ నువ్వు ఎవరిని చూసిన సెలబ్రిటీస్ అంటే ఎవరిని చేస్తున్నారనంటే నిజంగా వీటి మీద బాధ్యత, వీటికి సంబంధించినటువంటి బాధ్యత ఇవాళ డిజిటల్ మీడియాకు కూడా చాలా ఉంది. నేను చెప్తున్నా, ఈ నేరాలకి సంబంధించినటువంటి భాగము డిజిటల్ మీడియాలో కూడా చాలా భుజానేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటమ్మా, ఎక్కడైనా ఒక అత్యాచారం జరిగితే దాని మీద వందల వందల ఎపిసోడ్లు ఎందుకు చేస్తున్నారు మీరు? దేనికోసం చేస్తున్నారు? అది మీరు చెప్పి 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 ఇలాంటి మైనర్ల బ్రెయిన్లో ఆ వార్తను వేసి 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 ఏ ఒకరోజు దాన్ని కవర్ చేస్తే సరిపోలేదా? లేదు, నిందితులు పట్టుకున్నారు. ఇంకొకసారి నేనేమంటున్నానంటే, నేరం ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, దేంట్లో జరిగింది, ఎందులో చేశాడు, ఎంతసేపు చేశాడు అని నువ్వు చేస్తున్నావే.
శిక్ష పడిన వాళ్ళని నువ్వు ఎన్ని ఎపిసోడ్లు చేసి చూపిస్తున్నావు అది చెప్పండి నాకు. ఎంతమందికి శిక్ష పడింది, ఎంత ఘోరంగా పడింది, ఇలాంటి నేరస్తులకి శిక్ష పడితే వాళ్ళ కుటుంబాలు ఏమైపోయినాయి, రోడ్డు మీద పడినాయా లేవా, దిక్కు లేకుండా ఉన్నాయా లేవా, లేకపోతే జైల్లో బ్రతుకుతున్నటువంటి వాడి పరిస్థితి ఏంటి, వాడు ఎంత అనారోగ్యంతో ఉన్నాడు, లేదా ఎంత పశ్చాత్తాపంతో ఉన్నాడు, లేకపోతే ఎలాంటి యాటిట్యూడ్ తోటి ఉన్నాడు, ఇలాంటివి నువ్వేమన్నా చూపించావా? లేదు. సంచలనము ఎన్నోసార్లు మాట్లాడా నేను, సంచలనాలు చూపించకండి. ఇలాంటి విషయాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ఈ దరిద్రం మరి ఎక్కడి నుంచి పట్టుకుంది అని అంటేనమ్మా ఈ కరోనా వచ్చినప్పటి దగ్గర నుంచి. నేను అప్పట్లో కూడా చాలాసార్లు మొత్తుకున్నాను నేను. ఏంటి అని అంటే కరోనా స్కూల్కి రాలేదు కాబట్టి పాఠాలు దేంట్లో చెప్పడానికి ట్యాబులు ఇచ్చేశారు. స్కూల్సే ట్యాబులు ఇచ్చినాయి, underline this point. Schools ట్యాబ్లు ఇచ్చేటప్పుడు నువ్వు ఇంటర్నెట్ కనెక్షన్ ఇచ్చి ఆ కనెక్ట్ దానికి కనెక్ట్ అయ్యి నీకు ఆన్లైన్ క్లాసులకి పే పిల్లలు చిల్డ్రన్ అటెండ్ అవుతున్నప్పుడు నువ్వు దాంట్లో ఉన్న మిగిలిన అప్లికేషన్స్ గురించి ఏం మాట్లా ఏ ఏం చర్యలు తీసుకున్నావు నువ్వు? ఎందుకు అని అంటే అది ఒక ఆన్లైన్లో వాడు ఏం చూస్తున్నాడో నీకు అర్థం కాదు, ఎందుకంటే వాడి ఫేస్ కనిపిస్తుంది. వాళ్ళ టెక్నాలజీ పిల్లలు ఉన్నంత స్పీడ్గా పెద్దవాళ్ళు ఉండరు, వాళ్ళకి తెలిసినంత టెక్నాలజీని వాళ్ళు ఎదుర్కొనేంత దీంట్లో పెద్దవాళ్ళు ఉండరు. ఇంకొకటి ఏంటంటే చదువు రాని వాళ్ళు, టెక్నాలజీ తెలియని వాళ్ళే ఎక్కువ పేరెంట్స్ ఉన్నారు. సో దాంతో ఏమైంది, వీళ్ళ కోసం ఒక గది ఇచ్చేసో లేకపోతే ఒక ట్యాబ్ ఇచ్చేసో పెట్టంగానే వాడు ఇంకొకటి ఆన్ చేసుకొని వీడు కేవలం ఫేస్ మాత్రమే క్లాస్ రూమ్కి చూపిస్తున్నాడు, వాడు ఇంకొక చోట ఇంకొకటి అప్లికేషన్స్ ఓపెన్ చేసుకొని విపరీతంగా అడిక్ట్ అయింది, పోర్న్ వీడియోస్కి అడిక్ట్ అయిపోయారు వాళ్ళు. ఇంకొక విషయము, వాళ్ళు నా నేను చాలామంది ఆ టైములో చాలామంది పిల్లల్ని నేను కూర్చోబెట్టి మాట్లాడాను. నేను మాట్లాడితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, మేము నెట్లో మేము వాటిల్ని వెతుక్కుంటున్నాము అని అంటే ఇంట్లో నుంచి మాకే విధమైనటువంటి వాత్సల్యము కరువైందో మీరు తెలుసుకోండి. ఎలాంటి ఎఫెక్షన్కి మేము నోచుకోలేదు, ఎలాంటి ఎంతసేపు చదవండి చదవండి చదవండి. ఏమ్మా కరోనా మహా అయితే ఎన్నాళ్ళు ఉంది, ఒక ఆరు నెలలు ఉంది. ఆరు నెలల తర్వాత స్కూల్స్ అయితే తెరిచారుగా, లేదు ఒక సంవత్సరం ఉంది. సంవత్సరం మొత్తంలో నువ్వు చదువుకోకపోతే ఆ సంవత్సరము ప్రభుత్వం, ఇది ప్రపంచం మొత్తం వచ్చిన ప్రళయం, నీ ఇంట్లో వచ్చింది కాదు, నీ కోసం వచ్చింది కాదు. లేకపోతే రేపొద్దున నువ్వు అటెండ్ అయ్యేటటువంటి ఐఏఎస్ టెస్ట్లకు ఐపీఎస్ టెస్ట్లకు నీ వయసు అయిపోయిందని అనుకోవడానికి గ్రూప్ గ్రూప్ ఎగ్జామ్స్కి ఇక్కడ ఎవడు గ్రూప్ ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యేటటువంటి నాదుడు ఎవడు లేడు ఇక్కడ. నీకు ఏమంతతో ఎంత ఇదైపోయిందని ఇక్కడ స్కూల్స్ వాటి యొక్క వాళ్ళ యొక్క ప్రాఫిట్స్ ఎక్కడ కోల్పోతారో, ఫీజులు ఎక్కడ కోల్పోతారో, ఇంకొక స్కూల్స్ ఎక్కడ పుంజుకుంటాయని ఆ పిల్లలు ఎక్కడికి పోకుండా ఆన్లైన్ క్లాసులు అనేటటువంటి ఆ జాడ్యాన్ని అంటగట్టారు. ఇంకా చెప్పాలంటే అత్యాచారాలు ఎలా చెయ్యాలి అనేటటువంటి పాఠాలు నేర్పారని అనుకోవాలి. ఆ పర్టికులర్గా ఆ పీరియడ్లో పిల్లలు నేర్చుకున్నది ఇదే, పోర్న్ వీడియోస్ చూసి అక్కడి నుంచి ఇది ఏంటి అని చెప్పేసి అని. తర్వాత పేరెంట్స్ ఈ ఈ విషయంలో ఈ పిల్లలు ఇలాంటి సిచ్యుయేషన్స్కి వెళ్ళినప్పుడు పేరెంట్స్ కూడా కొట్టుకు చచ్చిన లక్షణ క్షణాలు బోళ్ళన్నీ ఉన్నాయి. నువ్వు పట్టించుకోవట్లేదంటే నువ్వు పట్టించుకోవట్లేదు, నువ్వు పట్టించుకోవట్లేదు, ఎంత కంట్రోల్ చేద్దామన్నా ఒక్కసారి దానికి అడిక్ట్ అయిపోయినటువంటి పిల్లలు ఈ రోజు వరకు బయటికి రాలేకపోతున్నారు. ఇంకొకటి, నాలుగేళ్ల పిల్లోడు, ఊహ తెలిసినటువంటి పిల్లోడిని తల్లి చంకనేసుకోవట్లా, వాడి ముందు ఒక ట్యాబ్ పడేస్తుంది. అంటే వాడు చిన్నప్పటి నుంచే వాడి కింద వచ్చేటటువంటి అప్లికేషన్స్ని ఓపెన్ చేసేసుకోవడం వాడికి అలవాటు అయిపోతుంది. ఫోర్ ఇయర్స్ నుంచే వాడు అన్నీ చూసేస్తున్నాడు. వయసుకు మించినటువంటి వాడి బాడీలో హార్మోన్స్ అనేవి ఎదుగుదల వచ్చేస్తుంది. వచ్చినప్పుడు వాడు ఏం చేస్తాడు, ఏం చెయ్యాలి అని అంటే ఇది వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది ఆల్రెడీ వాడు వీడియోలు చూసి ఉన్నాడు. ఇలాంటివి ఎక్కువ ఉన్నాయి, బలాత్కారాలు చేయటము, లేకపోతే ప్రొవకేట్ చేయటము, లేకపోతే లోబరుచుకోవటము, ఇలాంటి వాడు ఎన్నో చూసి ఉన్నాడు. కాబట్టి సామధాన భేద దండోపాయాలన్నీ ప్రయోగిస్తాడు వాడు వాడి కోరిక తీర్చుకోవడానికి. దాంట్లో నుంచి వచ్చేటటువంటివే ఇలాంటి సంఘటనలు. ఇది ఈరోజు జరుగుతున్నటువంటి చరిత్ర, నడుస్తున్న చరిత్ర.
ఎస్, కర్నూలు డిస్టిక్లో
ఇక్కడ నిన్నగాక మొన్న జరిగిన విషయం, ముగ్గురు టెన్త్ క్లాస్ చదువుకునేటటువంటి పిల్లలు సెల్లార్లో ఆడుకుంటున్నటువంటి ఒక అమ్మాయిని, ఎనిమిదేళ్ల అమ్మాయిని ఆ స్థితికి తీసుకొచ్చారు అని అంటే అసలు ఎలాంటి నేచర్ తోటి పిల్లలు ఉన్నారు అని అంటే వెన్నులో నుంచి వణుకొస్తుందమ్మా. ఇంతకు ముందు ఎవరైనా సరే చిన్న పిల్లలే అని చెప్పేసి అని మగ పిల్లల్ని మనం తోడు తీసుకెళ్లే వాళ్ళం, లేదా తోడు ఇంట్లో నిద్ర పడుకోబెట్టుకునే వాళ్ళం. ఇవాళ భయం వేస్తుంది, ఇంట్లో సొంత బిడ్డల్నే నమ్మేటటువంటి పరిస్థితులు లేకుండా ఇవాళ పోయినాయేమోననేటటువంటి భయంకరమైనటువంటి సత్యాలు మన ముందు బోధపడుతుంటే ఎవరిని నమ్మాలి, ఎక్కడ నమ్మాలి, బిక్కు బిక్కుమంటూ బతకాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ప్రతి తల్లిలోనూ ఉంది. ఆడపిల్లని కన్న తల్లిలోనేమో ఎలా కాపాడుకోవాలి, మగపిల్లాన్ని కన్నటువంటి తల్లుల్లో ఈడు రేపొద్దున ఏం తెచ్చి పెడతాడో నెత్తి మీదకి అనేటటువంటి భయంలో ఇవాళ నికృష్టమైనటువంటి జీవితంలో పేరెంట్స్ ఒక ఇన్సెక్యూర్ వాతావరణంలో ఉన్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదమ్మా. ఇంకొక విషయం ఏంటంటే దీనికి తోడు మనము ఎవరిని కూర్చోబెడుతున్నాం? ఇవాళ యూత్ యూట్యూబ్ ఎవడైనా చెయ్యొచ్చు, టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్ నుంచి మొదలు పెడుతున్నారు, అది సంపాదన వస్తుంది కాబట్టి. ఇంకొకటి ఏం బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లో దాంట్లో లగ్జరీ లైఫ్ని వాళ్ళు ప్రొజెక్ట్ చేయటము, తర్వాత అరే మన జీవితం మన ఇష్టం రాబాయి ఎవరు అడుగుతారా అనే రేంజ్లో వాడు ఏం చేస్తున్నాడు, నువ్వు ఎట్లయినా బతుకురా నిన్నెవడో పీకలేడు. భాష కూడా ఇట్లాగే ఉంటుంది, ఒక్కొక్కళ్ళ భాష, ఒక్కొక్క వీడియోలో బూతులు, మగపిల్లలు పచ్చి బూతులు మాట్లాడుతూ కూడా ఆ వీడియోస్. నిన్నగాక మొన్న ఒక గ్యాంగ్ని అరెస్ట్ చేశారు. ఏది ఒక చిన్న పిల్లకి సంబంధించినటువంటి ఒక వీడియోలో సెక్షువల్ అసాల్టేషన్ అంటే ఏంటంటే అబ్యూజింగ్ చేసుకుంటూ చిన్న పిల్లని ఆ విధమైనటువంటి పర్వర్టెడ్ నేచర్ తోటి విమర్శించుకుంటూ ఉన్నటువంటి ఒక గ్రూపుని తీసుకెళ్లి సినిమా యాక్టర్లు ట్యాగ్ చేశారు.
నేను ఒక అది నిజంగా మెచ్చుకోదగ్గ విషయమే. కానీ ఆ సినిమా యాక్టర్లకి ఎక్కడ గోళ్ళు మండింది అని అంటే ఈ గ్రూప్ వాళ్ళను కూడా అదేంటి ఆడుకుంది కాబట్టి వాళ్ళు టైం కోసం వెయిట్ చేసి వాళ్ళు ఏం చేశారు, వీళ్ళని పట్టించారు, వీళ్ళని వేసుకున్నారు.
ఇంతకుముందు. హ్మ్. హ్మ్. హ్మ్.
బాగుంది.
హ్మ్.
అసలు నేను చెప్తున్నాను, ఇదే సినిమా యాక్టర్లకి నేను చెప్తున్నాను, ఇవాళ యూత్ ఇలా నాశనం అయిపోతున్నారే, మీరు ధరించేటటువంటి పాత్రలు నెగిటివ్ పాత్రలు కాదా? ఇవాళ ప్రతి ఒక్కడు ఒక్కొక్క నెగిటివ్ క్యారెక్టర్ని ఎంత గొప్పగా చూపిస్తున్నాడమ్మా, ఎంత దీని కింద చూపించేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక హీరో కంటే కూడా ఇవాళ నెగిటివ్ క్యారెక్టర్ షేడ్స్నే ఎక్కువ పిల్లలు ఇష్టపడుతున్నారు, ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు, ఎక్కువ మంది అవే మాట్లాడుతున్నారు, ఆ చేష్టలకే వెళ్తున్నారు అని అంటే సామాజిక బాధ్యత ఎవడకుందమ్మా ఇక్కడ?
అవును. హ్మ్.
తిలా పాపం తలా పిడికెడు. మీడియాదా, డిజిటల్ మీడియాదా, శాటిలైట్దా, లేకపోతే నీదా నాదా మాట్లాడేటటువంటి ప్రతి ఒక్కళ్ళది. ఇంకొక విషయం, స్కూల్స్ విషయానికి వస్తే ఇవాళ చదువులు కొంటున్నాం, చదువు చదువులు చదివించడం లేదు మన పిల్లలకి, చదువులు కొంటున్నాం.
హ్మ్. కొంటారు. అవును.
స్కూలు బ్రాండెడ్ స్కూల్ అనమాట.
హ్మ్.
చూసి ఆ స్కూల్లో మా ఏ స్కూల్లో మా పిల్లల్ని చదివిస్తే మమ్మల్ని గొప్పగా చెప్పుకుంటారో, మా పిల్లలు గొప్పగా ఉంటామో, మేం గొప్పగా ఉంటామో అని ఫాల్స్ ప్రెస్టేజెస్కి పోయి కింద ఉన్నవాడు కూడా అప్పుల పాలైపోయి లక్షల లక్షల ఫీజులు కట్టేటటువంటి ఈ స్కూల్స్, ఈ చదువులు చూస్తుంటే నిజంగా ఒక్కొక్కసారి నా ఇంట్లో సిచ్యుయేషన్ నేను ఒక్కొక్కసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇన్ని లక్షలు నేను ఎందుకు కట్టాను అని అనిపిస్తుంది. ఇప్పుడు అవన్నీ జాగ్రత్త చేసుకుంటూ హ్యాపీగా ఒక గవర్నమెంట్ స్కూల్లోనో లేకపోతే ఒక మామూలు స్కూల్లోనో చదివించి మంచి ర్యాంకుల్లో చదివించుకొని ఉండి ఉన్నట్టయితే ఇవాళ ఈ డబ్బు డబ్బంతా మొత్తం కలిపితే ఒక కోటి రూపాయలు పైన అయ్యి ఉండి ఉండేది కదా, ఎంత హ్యాపీగా ఉండేదాన్ని నేను అనిపిస్తుంది. ఎందుకు అనంటే మనం కూడా నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. స్కూల్స్లో ఎవ్వరూ కూడా ఒకవేళ టీచర్సు మోరల్స్ చెప్దామన్నా కూడా వినేటటువంటి పిల్లలు లేరు. కారణం ఏంటంటే ఇంట్లో వాతావరణం కరెక్ట్గా లేదు.
హ్మ్.
లేదు పేరెంట్స్ ఏమన్నా చెప్ప టీచర్స్ ఏమన్నా చెప్పబోయారంటే పేరెంట్స్ వచ్చి ఎస్ ఎస్ మా వాడు ఇలాగే ఉంటాడు, ఎవడ్రా నువ్వు అడగడానికి, నువ్వు అడగడానికి ఎవడ్రా అంటే నువ్వు ఎందుకు చదివించుకుంటున్నావు, నువ్వు ఇంట్లో కూర్చోబెట్టుకుంటే సరిపోలేదా?
హ్మ్. హ్మ్. అవును.
ఇంకొకటి టీచర్స్ని టీచర్స్ పిల్లల్ని ఏమన్నంటే పిల్లలు ఎక్కడ మానేసిపోతారో అని యాజమాన్యాలు పట్టుకొని కూర్చుంటున్నాయి. ఒకప్పుడు టీచర్లు అంటే భయపడేవారమ్మా పేరెంట్స్తో సహా.
హ్మ్.
ఏ టీచర్లు అంటే గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు. ఎందుకని అంటావేమో, ఆ రోజు ఎవరి దగ్గర డబ్బు లేదు, గవర్నమెంట్ స్కూల్స్ చదవాలి అంటే దాంట్లోనే చదవాలి, పెద్దోడైనా చదవ, కలెక్టర్ కొడుకైనా దాంట్లోనే, కార్మికుడి కొడుకైనా దాంట్లోనే ఉండేవాడు. కాబట్టి అతని యొక్క అవసరము ప్రతి ఒక్కడికి ఉంది. కాబట్టి స్కూల్ మాస్టర్ ఏమన్నా చెప్తే కలెక్టర్ వినేటటువంటి వినేవాడు, వచ్చి కలెక్టర్ వచ్చి స్కూల్ మాస్టర్ని దబాయించే సిచ్యుయేషన్ ఉండేది కాదు. ఎందుకంటే వాడు చదువు చెప్పడేమోనన్న భయం ఉండేది.
అవును.
ఈ రోజు ప్రైవేట్ సెక్టర్స్ వచ్చేసిన తర్వాత వీటికి లాభాలు తప్ప ఎవరేమన్నా అనుకోండి, నాకు నేను I never care. ఆ ఎవడేమైనా సరే మా మా అనుకున్న ఎన్ని మాట్లాడుకున్నా ఎక్కడ మోరల్స్ చెప్తున్నారో నాకు చూపించండి. ఏ స్కూల్లో పిల్లవాడు పొద్దున్న లెగిస్తే పేరెంట్స్ని ఏ విధంగా గౌరవించాలి, టీచర్ని ఎలా గౌరవించాలి, సమాజం దీన్ని ఏమంటారంటే సోషల్ రెస్పెక్ట్ కి సంబంధించినటువంటి క్లాసులు ఒక సబ్జెక్టు పెట్టాల్సినటువంటి అవసరము ఇవాళ సమా అదేంటి ఎడ్యుకేషనల్ వ్యవస్థలో చాలా ఉంది. దీన్ని బోధించే వాళ్ళు ఎవరున్నారు? మా చిన్నప్పుడు ఏదన్నా తప్పు చేశామంటే పేరెంట్స్ వచ్చి టీచర్లకు చెప్పారు, ఏమండి ఇంట్లో ఈ పని అసలు ఇంట్లో పని చేయట్లేదండి, మాట వినట్లేదండి మా అమ్మాయి అంటే టీచర్ కోప్పడేది, రేపు వచ్చేసరికి నువ్వు ఈ పని చేసుకొని ఇంట్లో పని చేసుకొని ఇంటికి రానంటే ఆ పిల్ల పని చేసుకుని వెళ్ళాల్సి వచ్చేది. అలాగే పిల్లోడు వచ్చేసేసి సార్ ఒక మాస్టరు మా అబ్బాయి ఇట్లా చేస్తున్నాడండి, వీడు బీడీలు తాగుతున్నాడండి, ఇంకొకటి అంటే బెత్తం తీసుకొని ఒళ్ళు చీరేసేవాడు. ఒక్కళ్ళు మాట్లాడేవాళ్ళు కాదు. వాడికి భయం, మాస్టర్ని చూస్తే మాస్టర్ కొడతాడు, ఇంటికి వెళ్తే నాన్న కొడతాడు. ఇక్కడ నానా లేదు, మాస్టర్ లేదు, సమాజం లేదు. సమాజం ఏమో నీ ఇష్టం వచ్చినట్టు బతకరాబాయి. ఎన్ని వికృతాలు మనం ఇవాళ యూట్యూబుల ద్వారా చూస్తున్నాము.
Easy money.
ఈజీ మనీని ప్రోత్సహిస్తున్నారు, ఈజీ మనీని ప్రోత్సహిస్తున్నారు. ఈజీ మనీ ఎవడికి వస్తుందమ్మా? ప్రోత్సహించే వాడికి వస్తుంది. నానా భ్రష్టు ప్రోత్సహించే వాడికి ఈజీ మనీ వస్తుంది. పోగొట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇంకా నో ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ నేను అడుగుతున్నాను, మనం వంద సార్లు చూపిస్తున్నాం కదా, ఇక్కడ జరిగింది, అక్కడ జరిగింది, ఇలా జరిగింది, అలా జరిగింది అని ఒకటి ఇష్యూ సంచలనం వస్తే అది పాతబడేదాకా, జనాలు మనల్ని ఊసేదాకా మనం దాని మీదే మాట్లాడుతున్నామే. బెట్టింగ్ యాప్ల వల్ల ప్రోత్సహిస్తున్నారే ఈరోజు సెలబ్రిటీస్. ఆ యాప్ల వల్ల చచ్చిపోయినటువంటి కుటుంబాలని నీకు దమ్ముంటే నువ్వు ఇంటర్వ్యూ చేయి, రోజుకి పది ఇంటర్వ్యూలు చేయి, ఆ బెట్టింగ్ యాప్స్ ఉంటాయేమో నేను చూస్తా. ఆ సామాజిక బాధ్యత మీడియాకి లేదా? ఎందుకు లేదు? నీకు దమ్ము లేదు. ఎందుకు అని అంటే వాడు రేపొద్దున నీకు ఉపయోగం, వాడిచ్చే డబ్బులు నీకు ఉపయోగం, లేకపోతే దాంట్లో నీకు కూడా షేర్ ఉండి ఉండాలి. కాబట్టి వాటి జోలికి వెళ్ళాం, ఎందుకంటే అమ్మో అది చాలా పెద్దది. మరి నువ్వు ఎవడ్రా ఎవడ్రా నీకు వచ్చింది అని అంటే చెడును ప్రోత్సహించడానికి మాత్రమే నీకు రెక్కలు వచ్చింది, నీకు హక్కు ఉంది. దీన్ని మనందరము కూడా చేస్తున్నాం. ఇంట్లో పేరెంట్స్ ముఖ్యంగా నేను చెప్తున్నాను కదా, అనవసరమైనటువంటివి పిల్లలకి కొని ఇవ్వకండి. Whether those are cell phones అనుకోండి, బ్రాండెడ్. ఇవాళ ఇంకొక దిక్కుమాలిన కల్చర్ ఒకటి వచ్చి సచ్చిందమ్మా, branded jeans branded, shirt branded, తర్వాత ఆడపిల్లలు వేసుకునే బట్టలు బ్రాండెడ్, బ్రాండ్ బ్రాండ్ బ్రాండ్. ఏందమ్మా బ్రాండ్? ఎవడు చూశాడమ్మా బ్రాండ్? దేనికోసం అమ్మా బ్రాండ్? నీ కంఫర్టబిలిటీ కోసం నువ్వు వేసుకుంటావా? లేకపోతే మీకు మీకు తెలీదు, నాకు తెలిసిన కొన్ని కుటుంబాలు చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి కుటుంబాలు కూడా పిల్లలకి ఎలా అలవాటు చేశారంటే ఐఫోన్, కాస్ట్లీ ఐఫోన్. వాళ్ళ జీతం నెలకు వచ్చేసరికి ఇరవై వేలు ఉంటుంది, వాళ్ళ చేతుల్లో లక్ష రూపాయలు అయ్యి ఎక్కడి నుంచి అంటే ఊర్లో అప్పులు చేసుకొచ్చి తీసుకొచ్చి ఇస్తున్నారు. అయిపోయిందా?
ఇవ్వకపోతే?
రెండోది, ఆ పిల్లలకి బ్రాండెడే. ఇంకొకటి ఏంటి అని అంటే మేము బయట సంపాదించుకుంటున్నాం, మేము ఆ పని చేస్తున్నాం, మేము ఈ పని చేస్తున్నాం అని పిల్లల పేరెంట్స్కి చెప్తున్నారు. వాళ్ళు చేసేది ఏంటి చెప్పమంటావా అమ్మ? దొంగతనాలు.
వాళ్ళు చేసే ఏంటో చెప్పమ్మా, ఎక్కడ డబ్బు ఏ విధంగా దొరుకుతుందో వాళ్ళు చెయ్యని నేరం అనేది లేదు. ఇది పేరెంట్స్ గమనించి తీరాల్సినటువంటి వ్యవహారం, మీకు సంబంధం లేనటువంటిది. అంటే పే పేరెంట్స్ తెలివిగా ఏం మాట, మాకేం తెలుసండి అవన్నీ. మరి సెల్ ఫోన్ నీ నీ కొడుకు చేతిలోకి వస్తే దాన్ని చూసి మురిసిపోవటం తెలుసా నీకు? నీ కొడుకు అద్భుతమైన బట్టలు వేసుకుంటే నా కొడుకు రాజాలాగా ఉన్నాడని తెలుసుకోవచ్చా?
మాకేం తెలుసండి అంటే నువ్వు ఫెయిల్ అయినట్టే తల్లి తల్లిదండ్రులుగా.
ఆహా, నీకేం తెలుసండి అని నువ్వు మాట్లాడినప్పుడు రేపొద్దున వాడు ఏమైనా కూడా నీకు తెలియదు.
అంతే.
అంటే నువ్వే లీడ్ చేస్తున్నావు వాడిని అంత దూరం తీసుకొని వెళ్ళి వాడు ఈరోజు ఇవాళ మగపిల్లలు ఈ స్థితికి దిగజారడానికి, అలాగే ఆడపిల్లలు ఈ విధంగా బలైపోవడానికి కారణం కూడా నేను చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్స్ బాధ్యత ఉంది. అమ్మ మాకు తెలియ, నీకు తెలియని వస్తువు నీ ఇంట్లోకి తానివ్వకు, నీకు తెలియని ప్రపంచంలోకి నీ బిడ్డను నువ్వు పంపకు. ఎందుకు పంపుతున్నావు? చదువు అనేటటువంటి కాన్సెప్ట్లో ఎంతమంది ఉన్నారు? ఏది పడితే అది పిల్లలకి ఇచ్చేసి అడిగింది అడిగినట్టు చేసేసి పక్కవాడిలాగానే నా బిడ్డ ఉండాలి అని నువ్వు అనుకుంటున్నావే, మరి గొప్పవాడిలాగా నీ బిడ్డ ఉండాలని ఏ తండ్రి అనుకుంటున్నాడు? వాళ్ళ డబ్బు, గుడ్డలు, సెల్ ఫోన్లు, స్టేటస్లో ఈ స్టేటస్ పెట్టుకుంటే తప్పితే వాడు స్టేటస్ల మీద బ్రతికేస్తున్నాడు తప్ప స్ట్రాటజీ అనేదే వాడికి లేదు.
ఎస్
లైఫ్లో మోరల్స్ అనేవే లేవు ఈ రోజున.
ఎస్
ఎందుకు జరగవమ్మా ఇవన్నీ? ఇంకొక విషయము, ప్రజాప్రతినిధులు సిగ్గుపడాలి నిజంగా ఈ విషయంలో. ఇన్ని జరుగుతున్నాయి అనంటే ఇక్కడ ప్రజాప్రతినిధులు నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి. ఆ పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా. చట్టం అంటే భయం లేదు. ఈ ఈరోజు పోలీసుల వైఫల్యం ఎంత ఉందో నేను చెప్తున్నాను కదా. చట్టం తిన్నగా పనిచేస్తే ఎవరికైనా మన క్వశ్చన్ చేసిన వాళ్ళ మీద కేసులు వస్తాయి, నిలదీసిన వాడి మీద కేసులు వస్తాయి. ఇవాళ చట్టాలన్నీ ఎవరి చట్టాలు అయిపోయినాయి అమ్మా? ప్రజాప్రతినిధుల చుట్టాలైన. ప్రజాప్రతినిధులు ఎవరికి అనుకూలంగా ఒక పనులు చేస్తున్నారమ్మా అంటే వాడి జేబు నింపుకోవడానికి మాత్రమే పనిచేస్తున్నాడు. ఈరోజు ప్రజాప్రతినిధుల్లో చాలామంది బెట్టింగ్స్ కట్టే కట్టే గ్యాంగుల్లో ఉన్నారు, తెలుసా నీకు ఆ సంగతి?
బెట్టింగ్ అవును.
ఇలాంటి వాళ్ళు మనకి ప్రజాప్రతినిధులు అయితే వ్యవస్థ ఇలా మారకి ఇంకెలా ఉంటుంది? ఎన్నోసార్లు చెప్పా, కళ్ళు తెరవండి, మంచి వాళ్ళని ఎన్నుకోండి, దయచేసి మీరు ఆలోచించండి అని చాలాసార్లు చెప్పా. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, వీడు వాడు అని లేదు, ఎవడైనా సరే మీరు తీసి చూడండి ఎంత పెద్ద నేర చరిత్ర ఉంటుందో ఎవరికైనా కానీ. కానీ వాళ్ళ ఆ వాళ్ళు మనకి ప్రజాప్రతినిధులు అంటే వాడు ఏ వ్యాపారం చేస్తున్నాడో దాన్ని ప్రోత్సహించుకుంటాడు, కానీ నీకోసం అతడు ఎందుకు ఆలోచిస్తాడు? Because you are you you have done mistake. నువ్వు కా నువ్వు తెలిసి తెలిసి నువ్వు తీసుకొని వెళ్ళి దాన్ని ఏమంటారు, నీ చేతులతో నువ్వే తలకొరు, నీ నీ తలకొరువు నువ్వు బతికుండగానే తలకొరువు పెట్టినట్టు వ్యవస్థలను అన్నిటినీ కూడా ఎవరి చేతుల్లో పెట్టావు?
దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మనం క్యాండిడేట్కి మనం టికెట్ ఇవ్వాలంటే సో నేర చరిత్ర ఉందా, సో ఏం చేశాడు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ అని, సో అలాంటివి చూస్తున్నారంటారా ఇప్పుడు?
నేను ఇప్పుడు అదే కదమ్మా మాట్లాడాను. మన కులమాడా, మన మతమాడా, లేకపోతే మన ఇదా, లేకపోతే మనోడా, లేకపోతే వాడు పడాడు కాబట్టి వీడా అని ఆలోచిస్తాం తప్పితే, అరే మనం ఇలాంటి వాడిని ఎన్నుకోవడం వల్ల నా బిడ్డకి ఎలాంటి విద్య దొరుకుతుంది, అలాగే నాకు అదేంటి నిరుద్యోగి అయితే కొడుకు అయితే నా కొడుకు ఎలాంటి ఉద్యోగం వస్తుంది, అలాగే ఆడదాన్ని నేను, నాకు ఎలాంటి భద్రత ఉంది, నా బిడ్డను ఒంటరిగా కాలేజీకి పంపిస్తున్నాను, ఎలాంటి చట్టబద్ధమైనటువంటి రక్షణ ఆ పిల్లకు ఉంది, అలాగే నేరాలు ఎంత శాతం ఉన్నాయి, అవి ఎక్కడ తగ్గుతాయి?
మీరు ఓటేసే దగ్గరికి వెళ్తున్నారు, మీరు ఓటేసే దగ్గరికి వెళ్తున్నారు, అసలు టికెట్ ఇచ్చే దగ్గరే మాట్లాడాలి కదా అంటున్నా.
అవును, టికెట్ ఇచ్చడా ఇవ్వడానికి నేను ఒకటి, నేను పెట్టింది రాజకీయ పార్టీ కానీ నేను వేరే పార్టీలు నేనేమి దేశాన్ని ఉద్ధరించే పార్టీ పెట్టలేదమ్మా. నేను ఇప్పుడు నేను గెలవాలి అనే బరిలో నేను ఉన్నాను కాబట్టి నేను ఏ విధంగా చేసి గెలుస్తాననే ఎత్తులు పై ఎత్తుల మీద ఉంటా. కానీ ఆటని ప్రోత్సహించే నీ మీద ఆధారపడి ఉంటుంది అది నైతికమా అనైతికమా అనేటటువంటిది. మనం వాటిల్ని ప్రోత్సహిస్తున్నప్పుడు వాళ్ళే వస్తారు. ఏది ఏమైనా కానీ మనలోనే ఉంది. ఒకటి సిటిజన్ సిటిజన్లో ఉన్నటువంటి విలువలు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు అందరూ కొత్తగా మాట్లాడుతున్నారు, ఎవడికి వాడికి ప్రతిదీ బిజినెస్ అయిపోయింది. ఎవడి బిజినెస్కి అనుగుణంగా వాడు మాట్లాడేస్తున్నాడు. ఒక అడ్వకేట్ని అడిగామనుకోండి, ఏంటంటే అసలు ఇట్లా తయారవుతున్నాయి, ఇన్ని డివోర్స్ అవుతున్నాయని బాధపడితే, ఆ దేశం అసలు లోకమంతా చండాలం అయిపోయిందండి, ఇంక అంతే మార్చలేమంటాడు. ఎందుకంటే ఈయనకి కేసులు రావాలి కాబట్టి, ఆమెకు కేసులు రావాలి కాబట్టి. అలాగే ఒక జర్నలిస్ట్ అడిగి, ఎందుకమ్మా అలాంటివన్నీ కంటెంట్లు అన్నీ వేస్తున్నా అంటే, మేడం జనాలు అందరూ చూస్తూ ఉన్నారు, ఇయే చూస్తున్నారు, ఇదే చేస్తున్నారు, అబ్బే దేశమంతా ఇట్లాగే తగలడిందండి అండి. ఎందుకంటే ఆవిడకి సంచలనాలు ఉంటే కానీ అవి రన్ కావు కాబట్టి. అలాగే ఇంక ఎవరిని తీసుకో, ఓ పోలీసులని తీసుకో, సార్ ఏంటి సార్ ఇది అంటే, ఏం చేస్తావమ్మా మేమేం చేద్దామని ముందుకెళ్ళినా కూడా ఇదిగో ఈ మా పైన ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని దొక్కేస్తున్నారు అనమాట. అంటే ఎవరికి అనుగుణంగా లోకం పాడైపోయింది, లోకం పాడైపోయింది, లోకం పాడైపోతే మీరెందుకున్నారు? వ్యవస్థలు ఎందుకున్నాయి? దేనికి వ్యవస్థలను పెట్టుకున్నాం మనం? దేనికి రాజ్యాంగాన్ని మనం రాసుకున్నాం? మనం శాంతి భద్రత సంరక్షణ కోసం కాదా? మనకి మనకి పరిరక్షణ కోసం కాదా? మనం సుఖంగా బ్రతకడం కోసం కాదా? దేనికి ఇవన్నీ మూలన పడేసి మనం ఏం చేస్తున్నాం? నేరాలని ప్రోత్సహిస్తున్నాం, నేరాలని తింటున్నాం, నేరాల్లో ఉంటున్నాం, నేరాలని చదువుతున్నాం, నేరాలనే చూస్తున్నప్పుడు మరి పిల్లల నుంచి కూడా మైనర్ల ఎంత చిన్నతనం నుంచి వాళ్ళల్లో ఈ ప్రవృత్తి ఉందంటే ముందు ముందు నిజంగా చెప్తున్నాను కదా తల్లి, నువ్వు నేను కూడా ఇక్కడ ఇక్కడ రూమ్లో కూర్చొని ఈ మగపిల్లలు కెమెరాలు పట్టుకుంటే కూడా వణకాల్సిన పరిస్థితి వచ్చేటటువంటి పరిస్థితులు ముందు ముందు చాలా కనిపిస్తాయి మనకి.
ఎస్ ఎస్ ఖచ్చితంగా మనం మూలాలు ఏంటో ఆలోచించాలి.
ఒక ఇన్సెక్యూర్ సమాజంలో ఉన్నాం, అభద్రతా భావంతో ఉన్నాం.
అవును,
చిన్న పిల్లల్లోనే ఈ పైశాచికత్వాలు వస్తుంటే ఇప్పుడు నీ బిడ్డని ఎక్కడన్నా పంపించాలి అని అంటే ఎవరిని తోడిచ్చి పంపిస్తావు? చిన్నోన్నా, పెద్దోన్నా, ముసలోన్నా, ముతకోన్నా, ఏ వయసు లేదు. ఎవరు పోనీ నువ్వే వెళ్ళాలి అనుకున్నావా అనంటే నువ్వు వెళ్ళడానికి నీ ఉద్యోగం, నువ్వు ఉద్యోగం చేస్తే కానీ నీకు ఇల్లు గడవదు. నీవు ఏం చేయగలుగుతున్నావు? టెన్షన్ అయిపోయి ఇట్లా నరాలు తెగిపోతున్నాయి ఒక్కొక్క తల్లికి కూడా, ఆడపిల్లని కన్న తల్లికి.
రక్త అంతే కదా, రక్త సంబంధాలే ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాము.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు విషయం ఏంటంటేనమ్మా, ఏది ఎవరైనా సరే ఒక మార్పు తీసుకు తీసుకొద్దామని చెప్పేసి అని ఎవరైనా గొంతు విప్పారా, అరే తొక్కేయండిరా, ఇటు తొక్కేస్తే ఇంకొకటి తొక్కబడతాడు.
అరే మూసేయండిరా అంటే పది గొంతుకులు లేచేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. బట్ వన్ థింగ్, ఇది ఏదో ఒకరోజు నా చిన్నప్పుడు కొన్ని ఉద్యమాలు నడిచాయి. ఒక చి ఇలాంటి అఘాయిత్యం జరిగితే రోడ్ల మీద పడేవారమ్మ. కొన్ని పార్టీలు ఉన్నాయి, అవి రోడ్డు మీదకి వచ్చి ప్రజల కోసం పోరాడేటటువంటి పార్టీలు కొన్ని ఉండే. అలాగే ఒక అదేంటి యూత్లో ఉద్యమాలు నడిచాయి. ఇవాళ ఉద్యమాలు దేనికోసం నడుస్తున్నాయో ఎవరికీ అర్థం కావటం లేదు. యువత ఏమైపోయిందో తెలీదు, యూనివర్సిటీలో ఉన్నటువంటి వీళ్ళందరూ ఏమైపోయారో తెలీదు. ఒక ఒకానొకప్పుడు ఇలాంటివి జరిగితే ఒక ఒక సెక్టర్ ఆఫ్ పీపుల్ దీన్ని పూర్తిగా వ్యతిరేకించే వాళ్ళు, సామాజిక బాధ్యతను తీసుకునేటటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు.
పీపుల్.
ఈరోజు వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారో. నిజంగా రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు ఒకటే ఆలోచన వస్తుంది, ఎక్కడికి పోయారా మీరందరూ, మళ్ళీ పుట్టండి, మళ్ళీ పుట్టండి, లేదా మీలో ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని పైకి రగిలించండి, ఎవడో ఒకడు రావాలి, ఎవరో ఒకళ్ళు రావాలి. ఆ ఎవరో ఒకళ్ళు రావాలనే ఆలోచన నుంచమ్మా నేను కూడా, నేను నాకు ఏది చేతనైందో నేను అది చేయటం అనేది స్టార్ట్ చేస్తున్నా.
అవును, ఎక్కడో జరిగిందిలే అని కామ్గా ఉంటే రేపు మన ఇంట్లోనే జరగవచ్చు.
వాస్ జరగొచ్చు కాదు తల్లి, ఇది ఇది ఈరోజు నేను ఇందాకే చెప్పి ఈ రోజు నడుస్తున్న చరిత్ర ఇది.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆలోచించాలి.
జరగొచ్చు అనకండి, జరుగుతున్నాయి. మన పిల్లలు మనకి చెప్పలేని విషయాలు బోలెడన్ని ఉన్నాయి.
ఎస్
ఈ రోజు ఏమైపోయింది, సుప్రీంకోర్టు ఎవడిష్టం వచ్చినట్టు ఆడు బతకచ్చు అని చెప్పేసి తండ్రి ఒకటితో పోతున్నాడు, తల్లి ఒకరితో పోతుంది, నా జీవితం నా ఇష్టం అంటున్నారు. పిల్లలు ఎక్కడికి పోవాలో అర్థం కాక ఎక్కడికెక్కడికో పోతున్నారు వాళ్ళు, లేదా ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక వాళ్ళు ఎటు దిక్కుతోచినటువంటి స్థితిలో ఉండిపోయి ఎంత డిప్రెషన్కి వెళ్ళిపోయి ఎందుకు పనికి రాకుండా ఇవాళ యువత తయారవుతుంది.
ఎస్
ఎన్ని కారణాలు ఇవాళ ఉన్నాయో మొత్తం అన్నిటికీ కారణం ఒకటే చెప్తున్నా, విద్యా వ్యవస్థ. విద్యా వ్యవస్థను నడిపేటటువంటి ఎక్కడా కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించినటువంటిది కానీ సమాజం పట్ల గౌరవాన్ని ఎలా పెంపొందించుకోవాలనేటటువంటి ఒక్క పాఠాన్ని మీరు చూపించండి. ఇవాళ తెలుగు సబ్జెక్ట్ ఎవరు చదవడం, ఎక్కడా లేదు తెలుగు సబ్జెక్టు. నీ మాతృభాష లేకుండా, మాతృభాషని చదవకుండా నువ్వు ఎడ్యుకేషన్ ఎలా స్టార్ట్ చేస్తున్నావు, ఎందుకు పెడుతున్నావు నువ్వు? అలాగే నేషనల్ లాంగ్వేజ్ లేదు, హిందీ లేదు, హిందీ తీసుకుంటే ఇది తీసుకో, లేకపోతే అది తీసుకో, అది లేదు. ఉన్నదంతా ఒకటే ఇంగ్లీష్, ఇంగ్లీష్, ఇంగ్లీష్. అది మొత్తం కలిపితే ఇంగ్లీష్ అయిపోతుంది మొత్తం అంతా. ఎంగిలి పడిపోతున్నారు, అనైతిక చర్యలకు ఎంగిలి పడిపోతున్నారు, నేరాలకు ఎంగిలి పడిపోతున్నారు, అన్నిటికి ఇదే దారి తీస్తుంది. వెస్టర్న్ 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 కల్చర్ అని చెప్తున్నారు. వెస్టర్న్ కల్చర్ కాదు, ఇలా బుడిదా కాదమ్మా. ఎవడిష్టం వచ్చినట్టు వాడు బ్రతకడం అనేది మొదలుపెట్టేశాడు.
మరి వెస్ట్రన్ కల్చర్లో కూడా ఇలాంటి దారుణాలు అయితే జరగట్లేదు ఖచ్చితంగా.
జరిగితే శిక్షలు భయంకరంగా ఉంటాయమ్మా అక్కడ, కానీ అది కూడా ఇక్కడ మనకి లేదు కదా.
ఎస్
ఈ ఈ సంఘటన తీసుకోండి, ఆరు రోజుల నుంచి ఒక ఆడపిల్ల ఎక్కడ వెళ్ళిపోయిందని ఎతకలేనటువంటి స్థితిలో మన పోలీసు యంత్రాంగం ఉందంటే ఆ యంత్రాంగం ఎవరికి పనిచేస్తుందమ్మా? లా అండ్ ఆర్డర్ కోసం పనిచేస్తుందా, లేకపోతే ఇంకెక్కడ ఎవరికి కాపలాలు గాయడానికి అక్కడికక్కడే తిరుగుతుందని మనం అనుకోవాలా?
ఎస్
అంటే మీరు ఇక్కడ అనొచ్చు పోలీసులు ఎందుకు ప్రశ్న, పోలీసులు ఉన్నదే అందుకు సార్. పోలీసులు తలుచుకుంటే ఎంతసేపు, ఇవాళ తలుచుకుంటే దావుద్ ఇబ్రహీం లాంటి పది నిమిషాల్లో ఎక్కడున్నాడో కూడా ఐసలు పైసలు ఒకప్పుడు గడగడలాడించాడు.
అవును.
వాళ్ళు ఎక్కడున్నాడు ఎవరికి తెలుసు? ప్రభుత్వం తలు ప్రభుత్వాలు తలుచుకున్నాయి కాబట్టి ఎక్కడ ఇలాంటి వాళ్ళు కనిపించట్లేదు. అలాంటిది ఇంత చిన్న చిన్న నేరాలు మీకు ఒక లెక్క అని నేను అడుగుతున్నాను.
ఎస్, నేరాలు జరగకుండా కూడా ఖచ్చితంగా రక్షణ కల్పించాలని కోరుకున్నాము. సో అసలు రూట్ కాజ్ ఏంటని చూస్తే అసలు ప్రతి దాంట్లోంచి ఈ చెడు అనేది వస్తుంది.
కుటుంబ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, సామాజిక వ్యవస్థ, ఈ మూడే త్రికోణం అన్నమాట, ట్రయాంగిల్.
ఎస్
ఈ మూడు బలంగా ఉంటాయి అంటే సమాజంలో ఒక గొంతు వినిపించేవాడు కావాలి, ఒక ఉద్యమం చెడుని ఎదిరించేటటువంటి గొంతుకలు సమాజంలో కావాలి, మంచిని ప్రోత్సహించి మంచిని చెప్పి మోరల్స్ చెప్పేటటువంటిది, సామాజిక విలువలు నేర్పేటటువంటిది, కుటుంబ విలువలు నేర్పేటటువంటిది, నైతిక విలువలు నేర్పేటటువంటి విద్యా వ్యవస్థ యొక్క బాధ్యత విద్యా వ్యవస్థకు ఉండాలి. అలాగే ఇంటి దగ్గర నుంచి కూడా పుట్టినప్పటి నుంచి ఒక పిల్లవాడికి ఆడదాన్ని ఎంత గౌరవంగా చూడాలో నేర్పేటటువంటి తల్లిదండ్రులు ఉండ కుటుంబ వ్యవస్థలో ఉండాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత ఇవాళ చాలా ఉంది.
ఎస్, బాధ్యతగా పెంచాల్సింది.
ఇవాళ ఈ మూడు ఫెయిల్ అయినాయి. సిస్టమ్ ఒకటి కాదు, నేను అదే చెప్తున్నా, నువ్వా నేను కర్ణుడు చావుకి సవా లక్ష కారణాలు అన్నట్టుగా ఇవాళ వ్యవస్థ ఇంత భ్రష్టు పట్టించిపోవడం పట్టిపోవడానికి కారణం కుటుంబ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, సామాజిక వ్యవస్థ, ఈ మూడు ఫెయిల్యూర్ అమ్మా.
సెటైర్ వేస్తే, ఎస్, ఒక కొడుకు సెటైర్ వేస్తే వేరే వాళ్ళ మీద సంతోషపడే తల్లులు కూడా ఉన్నారు.
ఏం చేవా తల్లులు కూడా తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఇవాళ అదే అయిపోయింది. ఇవాళ కుటుంబంలో వాట్సాప్ గ్రూపులు పెట్టారు. ఎంతసేపు ఏంటి అని అంటే ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడం, ఒకళ్ళనొకళ్ళు దెప్పి పొడుచుకోవడం, గ్రూపులు కట్టడానికి ఈరోజు వాట్సాప్ గ్రూపులు పనికొస్తున్నాయి తప్ప, పంచాయతీలు ఒకవైపు పెట్టుకోవడానికి పనికొస్తున్నాయి తప్ప, ఈర్ష్యా ద్వేషాలను వాటిల్లో కుమ్మరించడానికి వాట్సాప్లు పనికొస్తున్నాయి తప్ప, ఏ ఒక్క రెండు కుటుంబాలు కలిసి లేదా ఉమ్మడి కుటుంబంగా ఏర్పడి ఒక విలువల్ని జోడించి బ్రతికి లేదా విలువల్ని నేర్పించేటటువంటి ఒక్క గ్రూపునన్నా నాకు చూపించు.
ఎస్, ఖచ్చితంగా అండి. సో ప్రతి మూలాలు ఏదైతే ఉన్నాయో, ఎక్కడ చెడు అయితే జరుగుతుందో అక్కడ నుంచి కూడా కరెక్ట్ కరెక్షన్ అనేది జరగాలని కోరుకున్నాం. ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని కోరుకున్నాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.